ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు దావీదు రాసిన కీర్తనా గ్రంథము 24వ అధ్యాయము. ఈ కీర్తన సియోను నగరంలోకి దేవుని ప్రవేశము, దావీదు యెహోవా మందసాన్ని యెరూషలేమునకు తెచ్చిన సందర్భం. ఆ సమయంలో ప్రజలు ఊరేగింపుగా వెళుతూ పాడిన స్తుతి కీర్తన లేక ఆ సందర్భంగా జరుపుకున్న పండుగల్లో గానం చేసిన కీర్తన ఇది. దేవుడు పరలోకానికి ఆరోహణమైన సందర్భాన్ని తెలియజేస్తూ క్రైస్తవ సంఘంలో సుదీర్ఘకాలం పాటు ఈ కీర్తనను గానం చేస్తున్నారు. ఈ అధ్యాయాన్ని మొదటి నుండి చదువుకుందాము. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులును యెహోవావే. ఆయన సముద్రము మీద దాని పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను.
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు, కపటమైన ప్రమాణము చెయ్యకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియున్నవాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకునుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించునట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. ఈ యొక్క అధ్యాయాన్ని మనము క్లుప్తంగా తెలుసుకుందాము. భూమి మీద ఉన్నవన్నీ యెహోవాయే, ఎందుకంటే వాటిని సృష్టించింది ఆయనే. భూమి మీద నివసిస్తున్న మనుషుల్ని సూచిస్తుంది. భూమి నీళ్ల మీద నిలిచి ఉందని ప్రాచీన ఇజ్రాయేల్ యొక్క భావన. సముద్రముల మీద, ప్రవాహ జలముల మీద అనే మాటలు పై భావము తెలియజేస్తున్నాయి. దేవుడు భూమి స్థిరముగా ఉండేలా దానికి పునాదులు వేసెను, కాబట్టి అది కదలకుండా ఉందని వారి యొక్క నమ్మకం. దేవుణ్ణి ఆరాధించి సేవించి ఆయన దీవెనలు పొందాలని కోరుకునేవారు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఆయనను అనుసరించాలని దావీదు నొక్కి చెబుతున్నాడు.
నిర్దోషమైన చేతులు అంటే బహిరంగంగా పాపపు క్రియలు చెయ్యని చేతులు అని అర్థము. శుద్ధమైన హృదయం అంటే అంతరంగ పవిత్రత, సరి అయిన ఉద్దేశాలు, లక్ష్యాలు కలిగి ఉండడమని అర్థము. హృదయశుద్ధి గలవారు మాత్రమే దేవుణ్ణి చూడగలరు. నిర్దోషమైన చేతులు కలిగి శుద్ధమైన హృదయముతో ఎవరైతే ఆయనను వెతుకుతారో వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును. ఈ సత్యాన్ని మనం ప్రార్థనలో దేవునికి మొరపెట్టేటప్పుడు, ఆయన మందిరములో ఆయనను ఆరాధించేటప్పుడు, ప్రభురాత్రి భోజనము తీసుకునే ప్రతిసారి జ్ఞాపకము చేసుకోవాలి. గుమ్మములారా, ఎత్తు ఇంకా ఎక్కువగా ఉండాలనే కవితాత్మక వర్ణన మీ తలలు పైకెత్తుకొనుడి అనే మాటల్లో కనిపిస్తుంది. పురాతనమైన తలుపులు పరలోక ద్వారమును సూచిస్తున్నాయి. కొందరి అభిప్రాయం యెరూషలేము నగర ద్వారాలు వీటికి ప్రతీకలుగా ఉన్నాయి. పరలోకంలో దేవుని నివాస స్థలానికి లేక ఆయన సింహాసనానికి, భూమి మీద ఆయన ప్రజల మధ్య ఆయన నివాస స్థలమైన దేవాలయానికి సంబంధం ఉంది. కాబట్టి ఈ భావనలో ఔచిత్యం ఉంది. సైన్యములకు అధిపతియగు యెహోవాయే యుద్ధములో విజయం సాధించి వస్తున్న యుద్ధశూరుడు. రాజు సైన్యాలు బహుశా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వంటి ఆకాశ మండలంలోని శక్తులు కావచ్చు, లేదా ఇజ్రాయేలు సేనలు కావచ్చు. హల్లెలూయా. ఈరోజు మనము 24వ కీర్తనా గ్రంథము దాని యొక్క అర్థమును క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.